అందరికీ నమస్తే. మష్రూమ్ బిర్యానీ మష్రూమ్లు ఒక కప్పు రైసు తీసుకోవాలి. మష్రూమ్లు కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, బఠానీ, జీడిపప్పు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, లవంగ, యాలుక్కాయి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నెయ్యి వేసుకొని నెయ్యి హీటెక్కిన తర్వాత బిర్యానీ దినుసులను వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వేగనివ్వాలి. టమాటా ముక్కలు, బఠానీ, పచ్చిమిరకాయలను కూడా వేసుకొని నూనెలో బాగా మగ్గనివ్వాలి. సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. కోసిపెట్టిన మష్రూమ్ ముక్కలను కూడా వేసుకొని పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని మగ్గించుకోవాలి. మష్రూమ్ బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓ చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము వేసుకొని కలుపుకోవాలి. కడిగి పెట్టిన రైస్ను కూడా వేసుకోవాలి. రైస్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత తీసివేయాలి. కొద్దిగా వాటర్ ఉంటే చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. బిర్యానీ రెడీ అయిందండి. మష్రూమ్ బిర్యానీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఒక లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్టుగా ఉంటుంది. Thank you.